అండి అందరికీ welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఏంటబ్బా ఈరోజు అక్క ఇలా వచ్చింది, ఏం చేస్తుంది అక్క అనుకుంటున్నారేమో. తమ్నేల్ చూసారు కదండి. నేనైతే ఇంకా సంక్రాంతి వస్తుంది కదండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా దేవుడి గది ఒకటే deepclening చేసేసుకుంటే ఇంక పని అంతా అయిపోతుంది. ఇంకా సాటర్డే అయితే ఊరైతే వెళ్ళిపోదామని టికెట్స్ అయితే బుక్ అయితే చేసేసుకున్నాము. ఇంకా సాటర్డే వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే clening అయ్యి చేసేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. నేను ఎప్పుడు clening చేసుకున్నా మంత్లీకి ఒకసారి అయితే నేను deepclening అయితే చేసుకుంటానండి. నాకు pujaroom నీట్గా ఉండాలి, లేకపోతే మనశ్శాంతి ఉండదు. నేను డైలీ దీపారాధన అయితే చేసుకుంటానండి. మార్నింగ్ చేసుకుంటాను, అలాగే ఈవినింగ్ చేసుకుంటాను. అందుకని చెప్పేసి నాకు ఎక్కువ డస్ట్ అయితే పట్టేస్తుంది. అలాగే వైజాగ్ కదండి, ఇక్కడైతే ఎక్కువ డస్ట్ కూడా పడుతుంది. మనం ఎంత క్లీన్ చేసుకున్నా మళ్ళీ బూజులు పట్టేస్తాయి. అలాగే సాలేళ్ళు కూడా ఎక్కువ వచ్చేస్తాయండి, కాక్రోచ్ కూడాని. నేను అలాగే కింద కూడా చీమల మందు అయ్యి వేసుకునే పెడతాను. అయినా సరే ఎటో తెలీదు ఎక్కువ పుచ్చిపోతున్నాయి. మీరెప్పుడు చేసుకుంటారు పూజ గది clening అంటే? అమావాస్య రోజునాడు అసలు చేయకూడదంటండి pujaroom clening. అలాగే ఏకాదశుల రోజుల్లోని చవితి రోజుల్లోని చేసుకుంటే చాలా మంచిదంట. నేనైతే ఏం లేదని నేను బుధవారం చేసుకుంటాను. అలా సోమవారం కానీ ఆదివారం కానీ ఏదో ఒక రోజు చూసుకుని అయితే వీలు కుదిరిన రోజు నాడైతే చేసేసుకుంటాను.
ఎక్కువగా చేసుకునేది బుధవారం, శనివారం అలా చేసుకుంటాం కదండి.
మీ వీలు కుదిరినప్పుడైతే చేసుకోండి. నేనైతే ఎక్కువగా బుధవారము, శనివారము, సోమవారం కూడా చేసుకుంటాను నేను. అలాగే ముందైతే పటాలన్నిటికీ పొడి క్లాత్ పెట్టయితే నేను క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే మనకి గంధము కుంకుమ బొట్లు ఉంటాయి కదా, డైరెక్ట్గా మనం తడి క్లాత్ పెట్టేసామనుకో మొత్తం అంతా మళ్ళీ మనకి మచ్చ మచ్చల కింద కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే పొడి క్లాత్ అయితే పెట్టేసి ముందైతే క్లీన్ చేసేసాను. తర్వాత అయితే తడి క్లాత్లో ఆ వాటర్లో అయితే నేను గోదావరి నీళ్ళు వేసుకున్నానండి. అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకోండి, మంచిగా నీట్గా వచ్చేస్తుంది. అలా అయితే వేసుకుని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. దేవుడు పటాలు క్లీన్ చేసినప్పుడు మనం నీట్గా ఉండాలండి. దేవుణ్ణి తీసినప్పుడు కానీ దేవుణ్ణి చేసినప్పుడు కానీ స్నానం చేసే తీసుకోవాలి. చాలామంది నేను వైజాగ్ వచ్చిన తర్వాత చాలామంది చూసానండి, వాళ్ళు స్నానం చేయకుండానే దేవుడి పటాలు క్లీన్ చేసేస్తారు, దేవుడి సామాన్లు కడిగేస్తారు. మేమైతే అసలు అలా చేయమండి. ఎందుకంటే మనం దేవుడి పటాలు ముట్టుకోవాలన్నా దేవుడి సామాన్లు కడగాలన్నా నేనైతే స్నానం చేస్తాను. deepclening చేసినప్పుడైతే తల స్నానం చేసి చేసుకుంటానండి. ఎందుకంటే దేవుడి దగ్గర మనం ఆటలు ఆడకూడదు. నేనైతే అస్సలు ఆడనండి. నేనైతే ఫుల్గా అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని తర్వాత అయితే తలస్నానం చేసి తర్వాత అయితే దేవుడి పటాలు అయితే క్లీన్ చేసుకుంటానండి. మీకు ఎన్ని ఎలా నాకు చాలా విషయాలు అయితే నేను చాగంటి కోటేశ్వరరావు గారి మాటలు అయితే బాగా వింటానండి.
వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోను. నాకు ఏదైనా డౌట్ వచ్చిందంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఛానల్ అయితే నాకు ఉంటుంది. ఆయనదైతే నేను ప్రతిరోజు ఏదో ఒక మోటివేషనల్ వీడియో కానీ, దేవుడి వీడియోలు కానీ, పూజ వీడియోలు కానీ అన్నీ చూసుకుంటాను. మొత్తం పటాలన్నీ నీట్గా క్లీన్ చేసేసానండి. నేను గంధము, పచ్చకర్పూరం, జవాది పౌడర్ వేసి దేవుడికైతే బొట్లు పెడతానండి. ఎందుకంటే చాలా స్మెల్ వస్తుంది. దేవుడి గదిలో కూడా మంచి స్మెల్ వస్తుంది. చూసారా గంధం అండి. నేను గంధం కూడా సూపర్ మార్కెట్లో నాకు ఇలాగా తడి తడిగా ఉంటుంది కదండి, అలా కలిపేసి అయితే వచ్చింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. అదైతే 20 రూపీస్ అనే డబ్బాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇదైతే మెగామార్ట్లో తీసుకున్నాను. అలాగే దాంట్లో పచ్చకర్పూరం అలాగే జవాది పౌడర్ వేసుకున్న చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం బొట్టు పెట్టుకుంటాం కదండి, బొట్టు పెట్టుకున్నప్పుడు కూడా పచ్చకర్పూరం జవాది పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకుంటే మన ముఖం కూడా లక్ష్మీదేవి కలగా అనిపిస్తుంది అనమాట. నేనైతే పచ్చకర్పూరం వేసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటానండి. ఇలా అయితే ముందైతే గంధం బొట్లు పెట్టేసుకున్న తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. నాకు ఏం తెలియదండి, నేను కూడా ఏదైనా తప్పు చేయొచ్చు. నేను కనుక ఏదైనా తప్పు చేసుంటే మీరు మెసేజ్ పెట్టండి, అక్క ఇలా కాదు అనేసి పెట్టండి, నేను తప్పు అయితే కరెక్ట్ చేసుకుంటాను. నాకు ఏం తెలియదండి, ఎందుకంటే మేము ఈ మధ్యనే కదా పూజలు అయితే స్టార్ట్ చేసాము. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కనుక నా వీడియో చూస్తే కనుక మీకు ఏమన్నా ఇది తప్పు అని చెప్పేసి అనుకుంటే కనుక చెప్పండి, నేనేం ఫీల్ అవను. తర్వాత అయితే నేను ఎప్పుడు పీటలు వేసుకుంటానండి, 2 పీటలు వేసుకుంటాను. మాకైతే పూజా రూమ్ ఏమీ సెపరేట్గా లేదు, మాకు కిచెన్లోనే పూజా రూమ్ ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళకి సెపరేట్గా అంటూ ఏమి ఉండవు కదండి. మనం మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి మనకు అక్కడక్కడే ఉంటాయి. వాటినే మనం నీట్గా చేసుకుని మంచిగా చేసుకోవాలి. మాకైతే కిందే ఇచ్చాడండి పీట అయితేని. ఈ పక్కనైతే చిన్న హోల్ ఉందండి, దానికైతే స్టిక్కర్ పెట్టేశాను. ఎందుకంటే అది క్లీన్ చేసినప్పుడు వాటర్ వెళ్ళడానికంట నాకు అది నచ్చట్లేదు, అందుకని చెప్పేసి ఒక స్టిక్కర్ పెట్టి అయితే క్లోజ్ చేసేసాను. ఈ పక్కన కనిపిస్తుంది కదా. నేనైతే 2 క్లాత్లు అయితే వేసుకున్నానండి. ఒకే కలర్ క్లాత్ అయితే లేదు, రెడ్ కలర్ క్లాత్లు అయితే ఇంట్లో ఏమి లేవు. ఇవైతే జాకెట్ పీసులు అండి, నాకు ఇంట్లో ఎవరైనా పెడతారు కదా ఆ పీసులు అండి. నేను పేపర్లు అయితే వేసుకోనండి. పేపర్లు ఎందుకు వేసుకోనంటే దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దేవుళ్ళు పెట్టే దగ్గర నేను మంచి చెడు రెండు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే హీరోయిన్స్ ఫొటోసు అలాగే చావు అవి ఇవి ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు పేపర్లు అయితే వేసుకోను, ఓన్లీ కబోర్డ్లో వేసుకుంటాను. దేవుడి దగ్గర అయితే మాత్రం పేపర్లు వేసుకోను. 2 బ్లౌజులు కొత్త బ్లౌజులు ఉంటే మాత్రం అవి అయితే వేసుకుంటానండి. అవి కూడా ఎవరైనా పెళ్ళిళ్ళకి అవి పెడతారు కదండి, ఆ బ్లౌజులు అనమాట. కొనైతే ఏం వేయను. అయితే కింద కూడా క్లీన్ చేసుకుని అయితే ముగ్గులు అయితే పెట్టేసుకుంటానండి. చాలామంది నీకు చాలా ఊరు అమ్మ, ఇంత ఓపికగా ఎలా చేసుకుంటున్నావు అని చెప్పేసి ఫ్రెండ్స్ అయితే అంటుంటే చాలా బాగా అనిపిస్తుందండి. నేను పూజ విషయంలో అయితే ఏం అడ్జస్ట్ అవ్వనండి, ఎందుకంటే కష్టపడి చేసుకుంటాను. ఎందుకంటే దాని ప్రతిఫలం చాలా మంచిగా ఉంటుంది. ఆ భగవంతుడు ఎప్పుడోకప్పుడు మనల్ని చూస్తాడనే ఒక నమ్మకంతో అయితే చేసుకుంటాను.
ఇప్పుడు చేసిన పూజ ఇప్పుడే ఫలితం వచ్చేయాలని ఎప్పుడు అనుకోకూడదండి. ఆ భగవంతుడు చేసుకున్నది ఏదైనా సరే అక్కడ మనకి పోగేసే ఉంచుతాడు ఆ భగవంతుడు. నేను పితాంబరి పౌడర్ వాడతానండి. ఈసారి మెగా మార్ట్లో అయితే ఈ పౌడర్ వచ్చిందండి. ఏదో పౌడర్ పేరు, దాని పేరు చాలా బాగుందండి. మంచిగా కలరింగ్ అయితే వచ్చేస్తుంది. నేను పితాంబరి పౌడర్లో నిమ్మకాయ వేసైతే కడుక్కుంటాను. ఇవైతే అలా కాదండి, జస్ట్ వాటర్ వేసి తోముతుంటే మంచి కలర్ వస్తుందండి. ఇది కూడా 10 రూపీసే ప్యాకెట్. నేను ఎప్పుడు లూజ్గానే కొనుక్కుంటానండి, పెద్ద పెద్ద ప్యాకెట్లు ఏం కొన్ను, 10 రూపీస్ ప్యాకెట్లే కొంటాను. మనకు 10 రూపీస్ ప్యాకెట్లోనే క్వాంటిటీ ఎక్కువ వస్తుందండి. చాలామందికి తెలీదు, పెద్ద పెద్ద ప్యాకెట్లు కొనేసుకుంటారు. నేను పీస్ కూడా కొత్తదే యూస్ చేస్తానండి. దేవుడి సామాన్లు కడిగినప్పుడు ఎప్పుడు ఇంట్లో యూస్ చేసేదైతే యూస్ చేయను, కొత్త పీసే యూస్ చేసుకుంటాను. నేను మంత్లీ deepclening చేసుకున్నప్పుడు అయితే కొత్తది యూస్ చేస్తాను. ఇదైతే ఇంట్లో అయితే మళ్ళీ డైలీ యూస్ చేస్తాం కదండి సామాన్లు, అదే దేవుడి సామాన్లు కడుక్కుంటాం కదా, అప్పుడైతే మళ్ళీ యూస్ చేస్తాను. మంచి కలర్ అయితే వచ్చినాయండి. అన్నీ కడిగేసుకుని అయితే దగ్గర పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే సామాన్లు కడిగేసిన తర్వాత పూజా సామాగ్రి అలా పెట్టేయకూడదండి. తడి దాని మీద పెట్టేసామంటే పొట్లు పోనట్టు అయిపోతాయి. నేను ఎప్పుడు క్లాత్ పెట్టి తుడిచేసుకుని ఉంచుకుంటాను కాబట్టి సామాన్లు అయితే మెల్లమెల్ల ఆడిపోతాయండి. నిజంగానే నాకు సామాన్లు తెల్లగా ఉంటే చాలా ఇష్టం అండి. ఇలా క్లీన్ చేసుకుని నైట్ అయితే పెట్టేసుకుంటాను కదండి. నేను ఎప్పుడు పూజకైనా సరే నైటే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ కుదరదు కదండి, అందుకని చెప్పేసి నైటే క్లీన్ చేసుకుంటాను. నేను ఏదైనా తప్పు చేసుంటే క్షమించండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో ఫుల్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఓకేనండి, బాయ్ బాయ్.